Right, okay.
ఆహ్వానము. గ్రామము, మండలము ఎడపల్లి, జిల్లా నిజామాబాద్, ఇందూరు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ పాడ్యమి తేదీ 30/3/2025 ఆదివారం రోజున ఉగాది పండుగ నుండి చైత్రశుద్ధ దశమి తేదీ 7/4/2025 సోమవారం వరకు 369వ సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవ కార్యక్రమాలు జరుగును. నిత్యము ఉదయం సుప్రభాతము, కాకడారతి, అభిషేకము, పూజ, దాసబోధ పారాయణము, ఆధ్యాత్మ రామాయణ పారాయణం, వేద పారాయణం, మధ్యాహ్నం మహానివేదన, ఆరతి, మంత్రపుష్పము మరియు సాయంత్రం కరుణాష్టకాలు, రామరక్ష, హనుమాన్ చాలీసా పారాయణం, ఆరతి కార్యక్రమం. విశేషమైన కార్యక్రమాలు: తేదీ 30/3/2025 ఆదివారం ఉదయం 6 గంటల నుండి వినాయక పూజ, అఖండ దీపారాధన, దేవతలకు అభిషేకము, నూతన వస్త్రధారణ. ఇది సాయంత్రం 6 గంటల నుండి నూతన పంచాంగ శ్రవణం. తేదీ 3/25 సోమవారం మరియు 5/4/25 శనివారం వరకు, శనివారం సాంప్రదాయ భిక్షా కార్యక్రమం జరుగును. తేదీ 6/4/25 ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు శ్రీరామ జన్మోత్సవ కార్యక్రమము అయిన తర్వాత లేని వారికి బాలరాములో ఇవ్వబడును. తీసుకున్నచో సంతానము కలుగును. తదుపరి గోవింద్పూర్ హనుమత్ దర్శనం దిండి అంటాం. తేదీ 7/4/25 సోమవారం సీతారామ కళ్యాణ మహోత్సవం మరియు 10 గంటల నుండి, ఉదయం 10 గంటల నుండి సాయంత్రం అన్నప్రసాద వితరణ, సాయం గురు వీధిలో వారి ఊరేగింపు కార్యక్రమం జరుగును. మఠాధిపతి వంశజులు వగైరా అందరు, గ్రామ ప్రజలు అందరు. పాల్గొనే భక్తులు శ్రీరామ మఠంలో సంప్రదించగలరు అని ఈ విధంగా ఈ కార్యక్రమం యొక్క జై శ్రీరామ్, జయ జయ రఘువీర సమర్థ. शुकासारिखे पूर्ण वैराग्य जाचे, वसिष्ठा परी ज्ञान योगेश्वराचे, कवी वाल्मिका सारिखा मान्य ऐसा, नमस्कार माझा सद्गुरु रामदासा। जय जय रघुवीर समर्थ। रामाय रामभद्राय रामचंद्राय वेधसे, रघुनाथाय नाथाय सीताया पतये नमः। మన ఎడపల్లి గ్రామంలో పతిత పావన సనాతన శ్రీరామ మఠంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడాను శ్రీరామ ఉత్సవాలు భవ్యంగా దివ్యంగా జరుగుతూ ఉంటాయి. విశ్వావసునామ సంవత్సరం ఇది వచ్చేది. 30/3/25 నుండి 7వ తారీఖు మా ఏప్రిల్ 25 వరకు ఈ కార్యక్రమం 10 రోజులుగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ ఉత్సవ సందర్భంలో 30వ తారీఖు ఉగాది పండుగ. ఉగాది పండుగ ప్రతి ఒక్కరికి అందరికీ విషయం తెలుసు. ఆ పండుగ రోజున ఇక్కడ ఉదయం అభిషేకాలు, పూజలు శ్రీరామచంద్రుడికి అవుతుంటాయి. సాయంకాలం ముందు నూతన పంచాంగ శ్రవణ కార్యక్రమం ఉంటుంది. దానిలో అందరూ వాళ్ళు భక్తులు, గ్రామస్తులు వస్తుంటారు, వింటుంటారు. దాని ఫలితం ఏంటో ఆ రోజు చెప్పబడుతుంది. దాని తర్వాత తెల్లవారి 31వ తారీఖు ఇక్కడ సాంప్రదాయ ప్రకారము సమర్థ రామదాస్ స్వామి యొక్క పెట్టిన ఏదైతే భిక్షా సాంప్రదాయం ఉందో ఆ భిక్ష యొక్క సాంప్రదాయ ప్రకారము ఆ భిక్షా కార్యక్రమం ఉంటుంది. ఊర్లో, గ్రామంలో అందరి ఇళ్ళలో భిక్ష అనేది భిక్షాహరి నిరాహారి భిక్షానయ ప్రతిగ్రహ సత్సద్గర భిక్షాన్నం సోమపానం దినేదినే అని ఈ సూక్తి ప్రకారం వారి యొక్క సమర్థ వారు చెప్పిన ఈ యొక్క సూక్తి ప్రకారం ఆ విధంగా 13 ఇండ్లు భిక్ష అడిగి ఆ భిక్షాటనమే ఆ భగవంతుడికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యమే అందరికీ ప్రసాద రూపంలో ఇక్కడ పంచబడుతుంది. ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మరియు శ్రీరామనవమి రోజున ఆ మధ్యాహ్నం వేరే వేరే చోట్లలో రామాలయాల్లో కళ్యాణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కారణం కళ్యాణం కాదు, ఇక్కడ జన్మోత్సవ కార్యక్రమం. అంటే అయోధ్యలో, తర్వాత సజ్జనగర్ మహారాష్ట్రలో ఎక్కడైతే సమర్థ రామదాస్ స్వామి ఉన్నారో వారి వారి యొక్క సాంప్రదాయం ప్రకారమే ఇక్కడ జన్మోత్సవ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత జన్మోత్సవం అయిన తర్వాత ఈ పేరు అనేది నామకరణం చేస్తుంటారు. తర్వాత గోవిందపుర దర్శనం దశమి రోజున జన్మోత్సవం.
దశమి రోజున కళ్యాణోత్సవం, సీతారామ కళ్యాణం ఆ రోజున బ్రహ్మాండంగా, దివ్యంగా, భవ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మా మఠంలో జరిగే యొక్క దీనికి పతిత పావన సనాతన శ్రీరామ మఠం అని పూర్వం నుంచి ఈ పేరుంది. కాబట్టి ఆ మఠంలో ప్రతి సంవత్సరం 369వ సంవత్సరం యొక్క ఉత్సవం ఇది ఇక్కడ జరిగేది. కాబట్టి అట్టి కార్యక్రమంలో భక్తులంతా అధిక సంఖ్యలో ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. ఈ సంవత్సరంలో వస్తారు అని ఆశిస్తున్నాము. తర్వాత తెల్లవారి ఈ కళ్యాణం అయిన తర్వాత అన్నప్రసాదం ఉంటుంది, అన్న వితరణ ఉంటుంది, మహాప్రసాదం. గ్రామస్తులంతా కూడాను ఆ ప్రసాదం స్వీకరించి అందరూ కూడా కృతకృత్యులు అవుతుంటారు. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే, మా మఠ పూర్వ పరంపరగా జరుగుతున్న విషయం ఏంటంటే, శ్రీరామనవమి జన్మోత్సవం అయిన తర్వాత ఈ బాలరాముణ్ణి ఎవరి సంతానం లేదో ఆ సంతానం గురించి వాళ్ళు వచ్చి ఈ రాముని తీసుకుంటారు. తర్వాత చాలామందికి పరంపరగా సంతానం అయినాయి, అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ముంగడు కూడాను అందరు కూడాను అవుతాయని ఆశిస్తున్నాము. భగవతి కృపాకటాక్షం వలన అందరి యొక్క మనోవాంఛ, వాళ్ళ వాళ్ళ కోరికలు పూర్తి అవుతున్నాయి కావాలి అని భగవంతుడు ప్రార్థిస్తూ విశేషమైన కార్యక్రమం ఇది ఇక్కడ ఈ రామఠంలో. అందుకు విశ్వావసునామ సంవత్సర కార్యక్రమం దిగ్విజయంగా మీ గ్రామస్తులది, శిష్యులు, భక్తులు అందరూ కూడాను దీనికి సహాయ సహకారం చేస్తూ ఉంటారు, చేస్తారు. వారి యొక్క దయతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా నెరవేరుస్తుంది అని ప్రార్థిస్తూ ఆ భగవంతునికి జై శ్రీరామ్.
జై
శ్రీరామ్. జై జై రఘువీర సమర్థ.